లాస్ట్ వీడియోలో చెప్పా కదా, గూడూరు స్టేషన్ లో అయితే దిగామని. అక్కడి నుంచి శబరి ఎక్స్ప్రెస్ కి అయితే మేము టికెట్ అయితే తీసుకున్నాం. ట్రైన్ అయితే చూడండి ఫుల్ రష్ గా ఉంది. మేము తిరుపతి వెళ్ళిన దాకా అయితే మేము నుంచోనే ఉన్నాము. తిరుపతిలో మేము ట్రైన్ దిగి బస్ స్టాండ్ కి అయితే వెళ్ళి మళ్ళీ కాణిపాకానికని బస్సు అయితే ఎక్కాము. అలా మేము బస్సు ఎక్కేలోపు టైం 5 అయితే అయ్యింది. బస్సు ఎక్కిన కానీ అందరం అయితే నిద్రపోయాం. Because night అంతా అస్సలు నిద్ర లేదు, అందుకే బస్సులో అయితే నిద్రపోయాము. నిద్ర లేసేలోపు మేమైతే కాణిపాకానికి అయితే వచ్చేసాము. అక్కడ దిగిన గానే ఒక రూమ్ అయితే తీసుకున్నాము ఫ్రెష్ అవ్వడానికి. ఈ రూమ్ కి అయితే 500 ఛార్జ్ అయితే చేశారు. అలా రూమ్ కి వచ్చిన అందరం ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే రెడీ అయిపోయాము దర్శనానికి అయితే వెళ్దాం అనేసి. నేనైతే నా బర్త్డే రోజు తీసుకున్న డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ సింపుల్ గా ఈజీగా క్యారీ చేయొచ్చు అని ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. రూమ్ కి తాళం వేసేసి అందరం కలిసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్ అన్నమాట. అలా అందరం కలిసి లోపలికి వెళ్ళాము. అలా లోపలికి వెళ్ళంగానే స్టార్టింగ్ ఈ కోనేరు అయితే మనకు కనపడుతుంది. ఆ కోనేరు దగ్గరికి అయితే వెళ్ళి అందరం కలిసి అయితే కాళ్ళు అయితే కడుక్కున్నాము. వాటర్ అయితే చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయి. కాచు అయితే అస్సలు రాననింది ఆ వాటర్ దగ్గర నుంచి. అంత బాగా నచ్చే మా అమ్మాయికి అయితే ఆ వాటర్. ఆ తర్వాత ఈ బుజ్జి వినాయకుడికి అయితే పూజ చేసి లోపల దర్శనానికి అయితే వెళ్ళాం. ఫోన్స్ అయితే అలౌ లేదు, అందుకే ఎటువంటి వీడియో తీయలేదు. దర్శనం చేసుకుని బయటకి అయితే వచ్చి కొంచెం సేపు అయితే పనుకున్నాము రూమ్ లోనే. నిద్ర లేచిన రూమ్ అయితే వెకేట్ చేసి బయటకు వచ్చి నేనైతే మజ్జిగ తాగాను. అందరూ అయితే మెరుండా తాగారు. ఆ తర్వాత తిరుపతికి బస్సు.